ఆ రాత్రికి చాలా తారగా కిచే పట్టు చాలా బైక్ రైడ్ ఇకే సమాజం కూడా సో నాకు కూడా ఇక్కడెలాగా ఎలానా కూడా మా తిలిటర్ బస్సు ఎనేక ఆఫీసర్ సార్ నేను అడిగా అక్కడ అలా కూడా రేంజ్ అది తెలుస్తా సమా్యం ఇక్కడెలాగా బైక్ వస్తమా తిలిటర్ సార్ మరి ఇక్కడ టోటల్ గా ఎంతమంది ఉన్నారు టోటల్ ఎంతమంది తో ఆ టోటల్ మేము మతో ఫ్యామిలీ బండ్స్ అండి 81 మంది ఉన్నారు సో దయచేసి అప్డేట్ కొడండి 91 మంది ఉన్నారు బ్రదర్ అనేది అక్కడ కుండికి బ వాటర్ అండ్ ఫుడ్ ఏంటి స్టేటస్ అన్న ఆ వాటర్ సప్లై ఇస్ెంట్ మా వాటో వాళ్ళు మన ప్రాజెక్ట్ చేస్తున్నారు బట్ ఇక్కడ మోడరట్ సార్ ఆ ఎక్కడ మనకి మన సిటీకి అక్కడ దరగం కష్టం అయిపోయింది కొంత తొర్కు మేము ఫినిషింగ్ తప్పా ఇక్కడ ఓకే హౌ ఫార్ ఆర్ యు ద ఎయిర్ పోర్ట్ అన్న ఎయిర్ ఎంత దూరం మీరు

ट्री टू अवर्स यू फीडिंग अफेयर लोकल प्रस्ताव की एयरपोर्ट बारडर क्रासी शटन अन करे मेकाज विधाइन की तेज एर्पा मे भारत देशों फुन ऐस इन सब मिम्मेल्स तीर बास मैं कंगार पड़ा नंबर वन